ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఇరవై రెండు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాలు. యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడెను. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు. వ్యాఖ్యానాంశం: పరిచర్యకు ముందు ప్రార్థన. వ్యాఖ్యానాంశం: పరిచర్యకు ముందు ప్రార్థన. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు తన పన్నెండు సంవత్సరముల ప్రాయములో తాను యెరూషలేము దేవాలయములో కూర్చుండి ఉన్నప్పుడు తన తండ్రి పనుల మీద ఉండటమే తనకు అత్యంత ప్రాముఖ్యమైన విషయమని ఇదిగో నిశ్చయత కలిగి ఉన్నాడు. అప్పుడే ఆయన సంపూర్ణమైన భక్తిని కనుపరిచాడు. అది నరుడిగా ఆయన జీవితకాలమంతయు చెరగిపోలేదు. దేవాలయములో ఆయన శాస్త్రుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉన్నాడు. వారు ఆయనను ప్రశ్నించినప్పుడు ఆయన ఆశ్చర్యకరమైన జవాబులు చెప్పుచుండెను. ఆయన బాల్యమును గురించి, యవన ప్రాయమును గురించి సువార్తలు ఏమీ చెప్పలేదు గనక ఆ కాలములో ఆయన బహిరంగముగా తన్ను తాను లోకమునకు కనుపరుచుకొనలేదని మనం గ్రహించవచ్చు. తాను బహిరంగ పరిచర్య ప్రారంభించుటకు నియమింపబడిన సమయము కొరకు ఆయన దేవుని మీద ఆధారపడి ఓపికతో ఎదురుచూచాడు. అప్పటికి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ప్రభు అయిన యేసు యోర్దాను నదిలో యోహాను చేత బాప్తిసం పొందాడు. దేవుని కుమారుని జీవితంలో ఈ నూతన దశ ప్రారంభమగుట ఎంతో ఆసక్తికరమైన విషయం. ఆయన తనను గూర్చి గొప్ప ప్రకటనలు చేసుకోలేదు, ఏ అద్భుతాలు చెయ్యలేదు. తన్ను తాను అందరికీ కనుపరుచుకొనుటకు ఆయన ఏ ప్రయత్నమూ చెయ్యలేదు. వీటన్నిటికీ బదులు ఆయన యోర్దాను నదిలో యోహాను చేత బాప్తిసం పొంది తన బహిరంగ పరిచర్యను ప్రారంభించటానికంటే ముందు ఆయన ప్రార్థన చేశాడు. ఆయన తన బహిరంగ పరిచర్యను ప్రారంభించటానికంటే ముందు తన పరలోకపు తండ్రితో అత్యంత సన్నిహిత సంబంధం కలిగి ఉండి ప్రారంభించాడు. ఆయన చేసిన ప్రతిదీ ఆయన కలిగి ఉన్న సజీవమైన సహవాసములో నుండి కలిగిందే. ఈ విషయములో ఆయనే మనకు ఒక గొప్ప మాదిరిగా ఉన్నాడు. సాధారణంగా చెప్పుకున్నట్లు ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితం లోతు ఎంతంటే అతని ప్రార్థనా జీవితమంతా.
మనము ప్రజల ఎదుట మన ఆత్మీయతను ప్రదర్శించే ప్రయత్నం చేయగలం. అయితే నీవు ఎవరికీ కనబడకుండా దేవునితో ఒంటరిగా నీ గదిలో ఉన్నప్పుడు నిన్ను నీవు కనుపరుచుకునే ప్రయత్నాలన్నీ పటాపంచలైపోతాయి. ఈ సందర్భంలో మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం చదవండి. Martin Luther, George Whitefield, John Wesley, David Brainerd, George Muller, Hudson Taylor, D L Moody, Charles Studd, David Livingstone మరియు ఇంకా ఎంతోమంది ప్రభు యొక్క సేవకులందరూ ప్రార్థనా పరులే. ప్రభువు వారి ద్వారా చేసిన కార్యములు బట్టే ఈనాటికి వారిని మనం గుర్తుపెట్టుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణమేమంటే వారు ఎప్పుడూ దేవునికి తమను తాము స్వాధీనపరచుకొని తమ సమయాన్ని గడిపారు. ఆ విధంగా వారు యజమానుని చేతిలో ప్రయోజనకరమైన పాత్రలుగా ఉన్నారు. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.